Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. తెలుగు సంస్కృతిని చిత్రరంగం ద్వారా ప్రపంచానికి తెలియజేసిన మహానుభావుడు కళాతపస్వి k viswanath గారికి Kapunadu ఘన నివాళి. జీవితం అనే పయనంలో వాస్తవ పరిస్థితులకు అద్దం పట్టేలా ప్రేమ, విద్య, తల్లి, తండ్రి, గురువు, సమాజం, ఉద్యోగం లాంటి పాత్రలను సినిమా ద్వారా సమున్నత స్థానాన్ని ఇచ్చిన గొప్ప దార్శనికుడు k viswanath గారు. సినీ రంగంలో ఎన్నో శాఖల్లో పనిచేసిన అనుభవంతో పంతొమ్మిది వందల అరవై మూడులో ఆత్మగౌరవం సినిమాతో దర్శకునిగా మొదలైన ఆయన ప్రయాణం swarna kamalam, సిరిసిరిమువ్వ, sagarasangamam, స్వాతిముత్యం, స్వాతి కిరణం, సూత్రధారులు, Sankarabharanam వంటి ఎన్నో గొప్ప చిత్రాలను వంటి ఎన్నో గొప్ప చిత్రాలు అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించాయి. అప్పటి వరకు కేవలం కమర్షియల్ హీరోగా ఉన్న చిరంజీవి గారిని ఒక పరిపూర్ణ నటుడిగా ప్రేక్షకుల ముందుకు ఆవిష్కరించి మెగాస్టార్లోని నిజమైన నటుడిని బయటికి తీసుకువచ్చిన, నిజమైన నటుడిని వెలికి తీసిన సినీ మేరునగం, దర్శక దిగ్గజం, కళాతపస్వి k viswanath గారు. చిరంజీవి గారిని కథానాయకుడిగా swayamkrushi, apadbhandavudu, subhalekha వంటి సందేశాత్మక చిత్రాలను అందించారు. కళాతపస్వి k viswanath గారు నిర్మించిన ఎన్నో చిత్రాలలో మన ఏడిద నాగేశ్వరరావు గారి పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ బ్యానర్లో నిర్మించినవే. సమాజంలో లోతుగా పాతుకుపోయిన సమస్యలను కూడా విశ్వనాథ్ చిత్రాలు కట్టెదుట నిలిపి నిలదీసి మరీ పరిష్కారాలు సూచిస్తాయి. అలా అని అవి ఏ ఆర్ట్ సినిమాలో కాదు, వ్యాపారాత్మక విలువలతో పండిత పామరులను సైతం అలరించగలిగేవే. ఆచార వ్యవహారాల కన్నా మానవత్వం గొప్పదని Sankarabharanam చాటి చెప్పడాన్ని ఎలా మర్చిపోగలం? మనుషులను విడదీసే కుల వ్యవస్థను చెరిపివేయాలని సప్తపది స్పష్టం చేస్తే ఎలా కాదనగలం? చేసే పని తపస్సు అయితే అదే మనల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుందని swayamkrushi చెప్తే ఒప్పుకోకుండా ఎలా ఉండగలం? అవినీతి అక్రమాలను ఎదుర్కోవటానికి హింస మార్గం కాదని, శాంతియుత మార్గమే ఉత్తమమని సూత్రధారులు బోధిస్తే అంగీకరించకుండా ఎలా ఉండగలం? వరకట్నం సమస్యను సునిశిత హాస్యంతో మేళవించి subhalekha చూపిస్తే ఆలోచించకుండా ఉండగలమా? ఎంతో ఉన్నతమైన వ్యక్తినైనా అసూయ ద్వేషాలు అతఃపాతాళానికి దిగజారుస్తాయని స్వాతికిరణం కళ్ళు తెరిపిస్తే అంధుల్లాగా ఎలా ప్రవర్తించగలం? k viswanath సినిమాలను వ్యాపారంగానో కాసులు కురిపించే కళగానో చూడలేదు. సమాజాన్ని సినిమా జాగృతం చేయగలదని మనసా వాచా కర్మణ నమ్మారు. ఆ నమ్మకాన్ని ఊహను జోడించి అందమైన కథను అల్లి ఎక్కడ ఏది ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తూ ప్రేక్షకుల మనసుల్లో చెరిగిపోని ముద్ర వేసే అరుదైన అద్భుత చిత్రాలను వెండితెరపై కమనీయంగా మలిచారు.
అందుకే ఆయన కళా తపస్వి మాత్రమే కాదు, చిరకాలం తలుచుకోగలిగే అసమాన యశస్వి. సినీ రంగంలో ఎన్నో అద్భుత చిత్రాలను దిగంతాలకు వ్యాపించి ఖ్యాతిని ఆర్జించిన సినీ మేరునగం, చిత్రసీమ నిలిచినంతకాలం మరుపురాని మహానుభావుడు, దర్శకులకే దార్శనికుడు, కళాతపస్వి, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత పద్మశ్రీ కాశీనాథుని విశ్వనాథునికి Kapunadu కన్నీటి వీడ్కోలు.
Please subscribe our channel.